హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. ఈరోజు వచ్చేసి అయితే ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో ఈ ప్యాక్ అయితే మీకు అందరికీ యూజ్ అవుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఏ విధంగా ఉంది మీ జుట్టు అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక కామెంట్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అయితే జుట్టు చాలా ఊడిపోతుంది అనమాట. అదేవిధంగా వైట్ హెయిర్ కూడా తొందరగా వచ్చేస్తుంది. ప్లస్ జుట్టు అనేది చాలా రాలిపోతుంది అనమాట. సో వాటన్నింటికి ఒకటే హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. జుట్టు నల్లగా ఉంటుంది, ఒత్తుగా ఉంటుంది, అదేవిధంగా పెరుగుతుంది కూడా. జుట్టు అనేది చాలా తొందరగా గ్రోత్ అవుతుంది అనమాట. పిలకలాగా ఉన్న జుట్టు కూడా తొందరగా అయితే పెరుగుతుంది అనమాట. సో దానికోసం అయితే నేను తీసుకున్న ఐటమ్స్ చూడండి. ఇవన్నీ న్యాచురల్గా దొరికే ఐటమ్స్ అనమాట. గోరింటాకు, మందారాకు, కరివేపాకు, ఒక స్పూన్ అయితే మెంతులు తీసుకొని నానబెట్టుకున్నాను ఒక రెండు గంటలు. తర్వాత వచ్చేసి ఒక చిన్న కప్పు పెరుగు. ఒకవేళ మీరు పెరుగు ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు, ఏం కాదనమాట. మనం మిక్సీకి వేసుకున్నప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ న్యాచురల్గా తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు వీటిపైన డస్ట్ ఉంటుంది కదా, అందుకోసమని వీటిని అయితే వాటర్లో అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట అన్ని ఆకులని. సో బయట రోడ్ దగ్గర దుమ్ము అదంతా కూర్చుంటుంది కదా ఆకులపైన, అదేవిధంగా అట్లనే వాడేసినాం అనుకోండి ఇంకొంచెం హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది ఆ డస్ట్ వల్ల. సో అందుకని నేనైతే ఒకదాని తర్వాత ఒకటి నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకటేసారి కడగొచ్చు కదా అనేసి అయితే డౌట్ మీకు రావచ్చు. కాకపోతే ఒక్కొక్కటి కడిగితే నీట్గా డస్ట్ అనేది వెళ్ళిపోతుంది కదా, అదేవిధంగా క్లీన్ అవుతుంది అనమాట. అందుకోసమని నేనైతే ఒక్కొక్క ఐటెంని అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా నీట్గా కొంచెం వాటర్లో కడిగేసుకుంటే నీట్గా అయిపోతుంది అనమాట. మనం తర్వాత మిక్సీకి వేసుకోవచ్చు. సో కరివేపాకు అంతా డస్ట్ ఉంటుంది కాబట్టి తొందరగా అయితే తీసేస్తున్నాను కరివేపాకుని. ఇప్పుడైతే మనం నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను చిన్నది తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్టయితే పెద్ద జార్లో వేసుకోండి. ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నా, అందుకే చిన్న మిక్సీ జార్ సరిపోతుంది అనేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మందార ఆకులు పెద్దగా ఉంటాయి కాబట్టి తొందరగా గ్రైండ్ అవ్వదు కదా, అందుకోసమని చిన్న చిన్నగా అయితే చింపేసుకోవాలి. ఒకవేళ ఇట్లా రాకపోతే సీజర్తో కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మందార ఆకులు వేసుకున్న తర్వాత గోరింటాకు అయితే వేసుకుంటున్నాను. సో గోరింటాకు వల్ల వైట్ హెయిర్ ఉంటే ఫస్ట్ రెడ్గా అవుతుంది, తర్వాత కంటిన్యూగా వాడుతున్నట్టయితే బ్లాక్ అవుతుంది అనమాట హెయిర్ అనేది. సో ఫస్ట్ ఒకసారి రెండు మూడు సార్లు పెట్టగానే రెడ్గా అనిపిస్తుంది, అంటే గోరింటాకు కాబట్టి రెడ్గా అనిపిస్తుంది. తర్వాత కంటిన్యూస్గా పెడితే తప్పకుండా అయితే బ్లాక్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు గోరింటాకు మందారాకు వేసుకున్న తర్వాత మెంతులు వేసుకున్నాను, అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకున్నాను, తర్వాత పెరుగు వేసుకున్నాను. ఇక్కడైతే వాటర్ ఏం వేయట్లేదు అనమాట. మనం మెంతులు నానబెట్టుకున్న వాటరే డైరెక్ట్గా వేసేసుకున్నాను, వాటర్ తీయకుండా. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న తర్వాత పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఒకవేళ మీకు గట్టి టైట్గా వస్తుంది పేస్ట్ అని అనుకుంటే ఇంకొంచెం పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి అయితే వేసేసుకోవచ్చు అనమాట.
సో మీ దగ్గర ఉన్నట్టయితే విటమిన్ సి టాబ్లెట్ కూడా వేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు షాంపూ వేసుకుంటాను అనుకుంటే కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని పెట్టుకోవచ్చు. కానీ మనం ఇది అప్లై చేసిన రోజు షాంపూ వేయకపోవడమే మంచిదన్నమాట. ఎందుకంటే షాంపూ వేస్తే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి రెడ్గా అవ్వదు, అంటే యూజ్ ఉండదు అనమాట. ఈరోజు వేసేసుకొని తర్వాత ఈ ప్యాక్ ఈరోజు వేసుకొని తర్వాత నెక్స్ట్ డే ఆయిల్ పెట్టుకొని షాంపూ చేసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది. సో మనం అట్లాగే అప్లై చేయకుండా ఇక్కడైతే ఫస్ట్ చిక్కులు తీసేస్తున్నాను అనమాట జుట్టుకి. మనం హెయిర్కి ఏ ప్యాక్ వేసుకున్నా లేదంటే ఆయిల్ అప్లై చేసినా కూడా ఫస్ట్ అయితే చిక్కులు అయితే తీసుకోవాలన్నమాట. నీట్గా చిక్కుల పైన అట్లనే అప్లై చేస్తే ఇంకెక్కువ చిక్కులు పడిపోతాయి, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇక నేనైతే రెండు పాయలుగా విడదీసి ఫస్ట్ ఒక సైడ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ టైం ఇంకొక సైడ్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేయడం వల్ల నీట్గా వచ్చేస్తాయి అనమాట చిక్కులు అనేది. సో మీకు తెలిసే ఉంటుంది అందరికీ, కాకపోతే కొంతమంది లాగేస్తుంటారు కదా జుట్టుని, అట్లాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఈ విధంగా చిక్కులు తీయడం వల్ల అయితే హెయిర్ ఎక్కువ ఊడిపోదు అనమాట. సో చూస్తున్నారు కదా, నేనైతే మంచిగా చిక్కులు అయితే తీసేసుకున్నాను రెండు సైడ్లు వేసేసుకొని. ఇప్పుడు వచ్చేసి ప్యాక్ అయితే అప్లై చేయాలి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక రెండు మూడు సార్లు మీరు అప్లై చేసిన తర్వాత మీరే షాక్ అయిపోతారనమాట. తప్పకుండా అయితే వాడి చూడండి, డాండ్రఫ్ ఉండదు. అదేవిధంగా వైట్ హెయిర్ ఉన్నా కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట. సో బ్లాక్ అవుతుంది జుట్టు. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా చూపిస్తాను మీకు హెయిర్కి ఉపయోగపడేవన్నీ ముందు ముందు అయితే. సో ఇది అనేది వారానికి ఒకసారి కంపల్సరీ వాడాలన్నమాట. వారానికి ఒకసారి వాడితేనే మనకి రిజల్ట్ అనేది తొందరగా తెలుస్తుంది. తప్పకుండా వారానికి ఒకసారి అయితే వాడండి. ఇప్పుడు వచ్చేసి ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. మనమైతే ఇక్కడ మధ్యలోకి పాపడ్లాగా తీసుకొని రెండు సైడ్లు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం నీట్గా ఉండదన్నమాట, అనీజీగా ఉంటుంది. అందుకని ఇక్కడ నేను మిడిల్లో కొంచెం హెయిర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ కొద్దిగా హెయిర్ తీసుకొని ప్యాక్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. మనకి మాడుకు అనేది మంచిగా పట్టియాలన్నమాట. హెయిర్కి కాకుండా మనం లోపల ఎంత మంచిగా పెడితే హెయిర్ అనేది అంత గ్రోత్ బాగుంటుంది అనమాట. నేనైతే ఫస్ట్ ఇక్కడ నీట్గా అయితే అప్లై చేసుకున్నా. కొంచెం హెయిర్ తీసుకొని కింద వరకు అయితే అప్లై చేయాలన్నమాట. చాలామందికి కింద హెయిర్ చిదిలిపోతూ ఉంటుంది కదా, అది కూడా తగ్గుతుంది అనమాట. సో ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ముడి అయితే వేసేస్తున్నాను. హెయిర్కి ముడేసి దాని చుట్టూ అయితే హెయిర్ చుట్టేసుకోవాలన్నమాట. ముడి వేస్తున్నాం కదా, మళ్ళీ వాష్ చేసినప్పుడు నీట్గా వస్తుందా లేదని డౌట్ అయితే రావచ్చు అనమాట. అదేం లేదు, మనం వాటర్ వేసినప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. దాంతో అయితే ఏం ప్రాబ్లం ఉండదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే కొద్ది కొద్దిగా హెయిర్ తీసుకొని అయితే అప్లై చేస్తున్నాను అనమాట. అంటే ఎంత కొద్దిగా హెయిర్ తీసుకొని అప్లై చేస్తే అంత నీట్గా మనం ప్యాక్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఎక్కువ హెయిర్ తీసుకుంటే ఏంటంటే అక్కడక్కడే అంటుతుంది, లోపలికంతా అంటదనమాట. సో మీరు చూసుకొని ఎవరైనా హెల్ప్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. మనది మనం పెట్టుకోవడం కంటే ఒకరి హెల్ప్ తీసుకొని అప్లై చేయించుకున్నట్టయితే ఇంకా నీట్గా లోపలికంతా మంచిగా పెట్టేస్తారు కదా, ఇంకా బాగుంటుంది అనమాట. సో నాకు ఇక్కడ ఎవరు లేరు ప్రజెంట్ కాబట్టి నేనే అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా హెయిర్ తీసుకొని అయితే మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట.
హెయిర్ గ్రోత్ అనేది తప్పకుండా ఉంటుంది ఫ్రెండ్స్, ఉండదని అయితే అస్సలు అనుకోకండి. మంచిగా జుట్టు అయితే పెరుగుతుంది. ఇలాంటి వీడియోలు చాలా చూసినాంలే అని అయితే అనుకోకండి. జుట్టు అయితే మంచిగా పెరుగుతుంది అనమాట. అదేవిధంగా బ్లాక్ కూడా అవుతుంది. వైట్ హెయిర్ ఉంటే కంట్రోల్ అవుతుంది అనమాట. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఏదన్నా చెప్పేదానికంటే మనం ట్రై చేసి చూసినప్పుడే మనకి అర్థమవుతుంది అనమాట. సో అందుకని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవన్నీ ఇంటి దగ్గర దొరికే ఐటమ్సే మ్యాక్సిమం అయితే అందరి ఇళ్ళల్లో చెట్లు ఉంటాయి కాబట్టి అందరికీ దొరికే ఐటమ్స్ ఇంట్లో ఉన్న వాడుతుంటే ఈ విధంగా అయితే మంచిగా చేసుకోవచ్చు అనమాట. బయట అవి ఇవి కెమికల్స్ ఉన్న షాంపూలు వాడడం వల్ల అయితే చాలా హెయిర్ ఫాల్ వస్తుంది. అదేవిధంగా వైట్ హెయిర్ కూడా తొందరగా వచ్చేస్తుంది అనమాట. సో మనం ఇలాంటివి వాడడం వల్ల కొంచెం అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫస్ట్ నేను ముందర పార్ట్ అయితే మొత్తం అయితే నీట్గా అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. సో మీకు ఎవరికైనా వైట్ హెయిర్ ఉన్నట్టయితే వైట్ హెయిర్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ చూసుకొని అయితే నీట్గా అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం గోరింటాకు వేసినాం కాబట్టి ఆ వైట్ హెయిర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట, అంటే రెడ్గా అయిపోతుంది అనమాట, వైట్గా కనిపించదు. మెంతులు వేసాం కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది. అదేవిధంగా పెరుగు కూడా వేసినాం కాబట్టి ఎక్కువ డ్రైగా అయితే అయిపోదు జుట్టు, సాఫ్ట్గానే ఉంటుంది అనమాట హెయిర్ అనేది. చిక్కులు కూడా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే అప్లై చేసుకోవాలి. నేనైతే మొత్తం అయితే అప్లై చేసేసిన అనమాట హెయిర్కి. సో ఇట్లా అప్లై చేసిన తర్వాత మరీ ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. కొంతమంది అయితే గంట రెండు గంటలు అట్లాగే పెట్టేసుకుంటారు. అంతసేపు అయితే మంచిది కాదనమాట. ఒక ముప్పై నిమిషాలు లేదంటే నలభై నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ముప్పై లేదా నలభై నిమిషాల తర్వాత మంచిగా షాంపూ లేకుండా అయితే హెయిర్ వాష్ అయితే చేసుకోవాలన్నమాట. ఈరోజు అయితే షాంపూ వేయకూడదు. నెక్స్ట్ డే మళ్ళీ ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత షాంపూ అయితే వేయాలి. సో ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ తర్వాత ఎలా ఉందనేది అయితే మళ్ళీ హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నేనైతే హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే హెయిర్ వాష్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట హెయిర్. మీకే కనిపిస్తుంది కదా ఎంత బ్లాక్ కనిపిస్తుంది నా జుట్టు అయితే, సిల్కీగా కూడా కనిపిస్తుంది కదా. సో రిజల్ట్ అయితే తప్పకుండా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. మన వీడియో అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching friends. Bye bye.